బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
పద్మశాలి కుల బాంధవులందరికీ పబ్బు తులసి కృష్ణ హృదయపూర్వక నమస్కారములు. ఈ ఆళ్ళగడ్డ సమీప అహోబిలం నందు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై నాలుగు హోమాలు, ఇరవై ఐదు కుంకుమార్చన కార్యక్రమములు సుమారు ఐదు వందల యాభై మంది పద్మబ్రాహ్మణుల చేత నిర్వహించబడుచున్నది. కావున పద్మశాల కుల బాంధవులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయగా కోరుచున్నాము. అక్కడ ఇరవై నాలుగో తారీఖు తొమ్మిది హోమాలలో ముప్పై ఆరు మంది దంపతుల చేత కార్యక్రమము జయప్రదం జరుగుతుంది. కావున కులబలందరికీ విన్నవించుకోవడము ఏమనగా మీరందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాం.